ఎన్ని కన్సిడర్ చేసిన డాటా కూడా తమకు పంపిస్తా అధ్యక్ష. Without democracy, without debate, without discussion చేసుకున్న నిర్ణయం కాదు ఇది. ఐదు వేల అప్లికేషన్లు వచ్చినాయి అధ్యక్ష. ఐదు వేల అప్లికేషన్లు వాటిని అన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు ఇచ్చిన జోనల్ చేంజెస్ కావచ్చు, డివిజన్ చేంజెస్ కావచ్చు, ఎక్కడెక్కడ జెన్యున్ ఉందో మేము గతంలో అబ్నార్మల్, మీరు మీకు తెలుసు ఈ డిలిమిటేషన్ సంబంధించి కొన్ని ఉన్నటువంటి వెసులుబాట్లలో మనకు ఉదాహరణకు ఇక్కడ ఉన్నటువంటి కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ తీసుకుంటే నాలుగు లక్షల చిల్లర ఓట్లు ఉండే అధ్యక్ష రెండు వేల తొమ్మిదిలో డిలి వేరే కాన్స్టిట్యూన్సీ తీసుకుంటే నూరు లక్ష ముప్పై వేలు, రెండు లక్ష యాభై వేల ఓట్లు కూడా ఉండే. నేను వేరియేషన్ దాంట్లో ఇప్పుడు కూడా నలభై నాలుగు వేలు ఒక కట్ ఆఫ్ లైన్ పెట్టుకున్నప్పటికీ ఒకటి రెండు ఎక్సెప్షనల్ కేసులలో తప్ప ఎక్కడ కూడా మేము వీలైనంత వరకు నెంబరింగ్ మార్పు లేకుండా చూసేటువంటి ప్రయత్నం చేసినాం. ఎక్కడైనా ఉంటే అక్కడ కొత్తగా కొన్ని కాలనీస్ వస్తావు నేను, లేదా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మన ఆదిబట్ల ఉన్న దాని తర్వాత అక్కడ పక్కనటువంటి వాటి కొరకు ఒక కొన్ని అటువంటి తప్ప డెఫినెట్లీ డిబేట్ జరిగింది. జిహెచ్ఎంసీలో వారు స్వయంగా పార్టిసిపేట్ అయినారు, ప్రతి ఎమ్మెల్యే పార్టిసిపేట్ అయినారు. Because నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా వీటిని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. వారు చాలా పెద్ద డెమోక్రసీ, ప్రజాస్వామ్యం. గతంలో కూడా మీ హయాంలో డిలిమిటేషన్ జరిగింది, ఎవరి కన్సల్టేషన్ చేసారు? ఒక్కొక్కటి ఎనభై తొమ్మిది వేలు ఒక వార్డు ఉంటే అబనార్మల్ పన్నెండు వేలకు సంబంధించినటువంటి విషయం లోపల జరుగుతూ ఉంది. ఇవాళ ఇవాళ దానికి సంబంధించి మాట్లాడేటప్పుడు కొంత సలహాలు చెప్తే సలహాలు చెప్తే దానికి సంబంధించి ఏదైనా మంచి మార్పు నిజంగానే చేసుకోవాలంటే చేసుకుంటే.
Please, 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 please.
I'm not talking, I'm not a dictator, I'm not in a dictator's party, I'm a democratic party, I'm a very democratic, I'm not in a democratic party.
Shravan, Shravan గారు, Shravan గారు,
I like your dictator party, I'm a democratic party.
Please,
ఆ మాట మూడు సంవత్సరాల తర్వాత మీకు తెలియదు. ప్లీజ్, మూడు సంవత్సరాల తర్వాత, ప్లీజ్, మూడు సంవత్సరాల తర్వాత తెలుస్తుంది. అధ్యక్ష, సిసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. గౌరవ మంత్రి గారు సాలియంట్ ఫీచర్స్ చెప్తున్నటువంటి క్రమంలో పెద్దల సభ అనేటువంటి మాట గౌరవంగా సంబోధించడం జరిగింది. వారు ఫీచర్స్ చెప్పినప్పుడు, వారు ప్రపోజల్ సభ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మేమందరం కూడా ప్రశాంతంగా విన్నాం. మాకు మాట్లాడే అవకాశం ఇస్తే, మా గౌరవ సభ్యులు ఈ మధ్యనే వచ్చిండ్రు, మీకు తెలుసు. మరి మంత్రి గారు ఇంటర్ఫియర్ అయ్యి ఇక ప్రతిసారి గిట్నే ఇంటర్ఫియర్ అయితే అందుకని అందుకనే దయచే లేదు, అందుకనే కాకముందే మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా, వారు చెప్పనివ్వండి, తర్వాత మీ టర్న్ వచ్చినప్పుడు మీరు చెప్పుకోండి.
please, please, please go ahead.
ధన్యవాదాలు అధ్యక్ష. వాస్తవానికి మంత్రి గారు లేవనెత్తినట్టుగా we actually raised a dissent, serious dissent. జిహెచ్ఎంసీలో మేము డిసెంట్ చేస్తూ ఆ మొత్తానికి గజెట్ని విత్డ్రా చేయమని మా రిప్రజెంటేషన్ ఉంది. వారేమో మేము ఒప్పుకొని వచ్చినామని చెప్పని వారు చెప్తున్నారు. I leave it to his wisdom, number one. వారు అన్నారండి.
We are, we are, we are expressing the same views. We are not distorting anything what we have conveyed in the G H M C. Whatever we have conveyed in the G H M C, we have a right to reiterate. I appeal to the honorable ministers here. Please have patience and listen to us. You know, it's, we are talking about one crore thirty-four lakhs of people. We are talking about the future of thirty, forty, fifty years of Hyderabad.
Yes, yes.
We are talking about the, the economic hub of Telangana. I, I appeal to you to have patience. I'm sorry, my, my dear chairman sir, I humbly request you. ఇప్పుడు ఎంత అవుతుంది సార్? ఆరు అవుతున్నది. వాళ్ళు పొద్దుగా ఇ- ఇది అప్పర్ హౌస్ ఇది. They should give some priority to this house. వాళ్ళు ఆడ మొత్తం తతంగం చేసుకొని ఇక లాస్ట్ ఏదో కొసరేసినట్టుగా టైం.
చైర్మన్ సార్ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నాం sir. It's is it's you know upper house. We know we know the importance. We we give the highest respect to this house. అక్కడ మొత్తం కంప్లీట్ చేసుకొని ఇక్కడ పోయినాం తతంగం. What this is not the words you have to use, doctor. These are these are not the words. You are the educated guy. You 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 have as educated guy. As a friend, I'm as a colleague, I'm trying to put it across. Please, you know, this is this is the highest house. We will give the utmost respect to this house. Even though our tempers run high in the uh, lower house, we never speak in the same way in the same tone over here.
Please go go సబ్జెక్ట్లో పోండి.
ఏ చట్టానికైనా సార్, ఒక మాట ఒక మాట sir. Sir, please allow me to talk, sir. May we are the main opposition here. Please allow, and I'm the lead speaker here. Please allow me to complete, sir. If they don't want to listen, then I will stop, sir.
లే, అది కాదు.
My humble submission, sir, for any act, for any policy, there is a prelude, sir. మనం చేసే చట్టము ఒక ఇంగ్లీష్ కాగితం కాదు సార్, తెలుగు కాగితం కాదు సార్. ప్రజల భవిష్యత్తు, ప్రజల అభివృద్ధి, ప్రజల ఆకాంక్షలు, ప్రజల స్ఫూర్తి, ఇవన్నీ మిళితమై ఉంటే ఒక చట్టం వస్తుంది సార్. అటువంటి మాట్లాడినప్పుడు తప్పనిసరిగా చాలా అంశాలు చర్చకు వస్తాయి అధ్యక్ష. వాటిని దృష్టిలో పెట్టుకొనైనా సరే ఆ భావోద్వేగాలను, ఆ భావంలో ఉన్నటువంటి ఒక అర్థాన్ని అర్థం చేసుకొని ప్రభుత్వం ఏమైనా మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఉంటుంది. Whether they accept or don't accept is prob అన్న, this is not fair అన్న, this is not fair.
Please, please,
చెప్పనీవే, చెప్పనీవే లేదా చెప్పనీవే.
please, please go ahead, go ahead.
అరే చెప్తా మీకు, అది కూడా చెప్తా, అది కూడా చెప్తా. మీకు ఏం హక్కు ఉంది, ఏం హక్కు లేదో కూడా చెప్తా.
Please, please కానీ please, please Shravan, Shravan, please go ahead.
so అట్లా నువ్వు అట్లా చేస్తావా మరే? Chairman sir, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా డెబ్బై నాలుగుగా భారత రాజ్యాంగ సవరణను ఉల్లంఘిస్తూ వీళ్ళు మొత్తం ప్రక్రియను చేపట్టారు. We strongly condemn, we appeal we appeal to the government to respect their own act. వాళ్ళ నాయకుడే పట్టుకొచ్చిన చట్టం, దాన్ని దయచేసి మీరు గౌరవించండి, నియంతృత్వంగా ఉండకండి అని చెప్పని నేను కోరుతా ఉన్నా. రెండవది ఏంటంటే, నేను ఒక విషయం మీకు చెప్పదలుచుకున్న అధ్యక్ష. There is a settled law. వారు ఇంతకుముందు చెప్తా ఉన్నారు, మీరు అట్లా చేయలేదా, మేము ఇట్లా చేయలేదా అని చెప్పని వారు ఇంతకుముందు చెప్తా ఉన్నారు. చట్టం ఏం చెప్తుంది అంటే చట్టం ఏం చెప్తుంది అంటే Where a statute prescribes a manner for doing a thing, it must be done in that manner alone or not at all. చట్టం చేస్తే రూల్లో ఉన్నటువంటి, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక సూత్రాలకు అనుగుణంగా చేయాలి తప్ప ఇంకో మాదిరిగా చేయటానికి హక్కు లేదు. This is a settled law, not only the constitutional principle but Supreme Court's directives. ఇంత స్పష్టంగా ఉన్నటువంటి ఒక నేపథ్యంలో సంప్రదింపులు లేకుండా నియంతృత్వంగా రాత్రికి రాత్రి ఇరవై మున్సిపాలిటీలను, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లను ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు జిహెచ్ఎంసీలో మెర్జ్ చేసి, కనీసం అక్కడ ఉన్నటువంటి ఒక కార్పొరేటర్లకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, అక్కడ ఉన్నటువంటి ఒక ఓటర్లను కానీ, కనీస వార్డు సభ అంటాం అధ్యక్ష. మీరు గ్రామంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, you know the sanctity of the గ్రామ సభ. గ్రామ సభ is a very foundation pillar of the democracy. అట్లనే వార్డు సభ ఇన్ అర్బన్ గవర్నెన్స్. ఒక్క వార్డు సభ కూడా పెట్టకుండా వాళ్ళు మెర్జ్ చేసి పడేసినారు. వారు అంటా ఉన్నారు పెద్దలు, I have great respect to him, I I I have Sridhar Babu గారు, వారు ఒక మాట అన్నారు. ఏమన్నారు? ఏకీకృత పన్ను విధానం ఉండాలా అని చెప్పన్నారు. How can you impose the tax that a Jubilee Hills constituency voter pays to someone living in a municipality, remote municipality and municipal corporations, suburb municipal corporations అండి? ఎట్లా న్యాయం అయితే చెప్పురి. మళ్ళీ మీరు దాన్ని సమర్థించుకుంటున్నారు తప్ప అంటారు, అట్లెట్లా అంటే నా మీద ఎగబడుతున్నారు. అది సబబు కాదు అని నేను కోరుకుంటా ఉన్నాను. రెండో విషయం ఏంటంటే, రెండో విషయం అధ్యక్ష, జిహెచ్ఎంసీకి ఒక చరిత్ర ఉంది అధ్యక్ష, పెద్ద చరిత్ర ఉంది. నేను I don't want to get into the discussion. Nizam జమానాలో హైదరాబాద్ గవర్నెన్స్ ఎట్లుండే, తర్వాత ఎంసీహెచ్ ఎట్లయింది, జిహెచ్ఎంసీ ఎట్లయింది, everybody knows and I don't want to get into the debate. But I wanted to give certain facts to the house and to the honourable ministers here. ముంబైలో ఒక కోటి ఇరవై నాలుగు లక్షల మంది జనాభాకు ఆరు వందల మూడు స్క్వేర్ కిలోమీటర్స్ల టెరిటరీ ఉంది. ఢిల్లీలో ఒక కోటి పది లక్షల జనాభాకు పదమూడు వందల తొంభై ఏడు స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియా ఉంది. కర్ణాటకకు ఎనభై నాలుగు లక్షల మంది జనాభాకు ఏడు వందల తొమ్మిది ఉంది. అహ్మదాబాద్కు యాభై ఐదు లక్షల మంది జనాభాకు నాలుగు వందల అరవై ఎనిమిది ఉంది, ఎకరా నాలుగు వందల ఇరవై ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్స్ ఉంది. చెన్నైకి నలభై ఆరు లక్షల జనాభాకు నూట డెబ్బై ఐదు స్క్వేర్ కిలోమీటర్స్ టెరిటరీ ఉంది. సూరత్, పూణే, నాగ్పూర్ అట్లా వివరాలన్నీ ఉన్నాయి. నేను కోరొచ్చేది ఏంటంటే, overnight what is your urban development policy చెప్పండి దయచేసి, మంత్రివర్యులు, ప్రభుత్వం దయచేసి చెప్పండి అధ్యక్ష. ఓవర్ నైట్ ఏడు వందల స్క్వేర్ కిలోమీటర్స్ నేను రెండు వేలు చేసి పడేసి I have called it as cure, pure, rare. Everywhere Revanth Reddy గారు is visible. Cure is there, pure is there, rare is there. I don't know what is it acronym and how you got it, thanks to your wisdom. But then what is your urban development policy? What are you wanting to do with the rest of the towns in the Hyderabad, Telangana? Andhra Pradesh నేను బోత్ అధ్యక్ష.
నిన్న తిరుపతి పోయేసినాం, అద్భుతమైన నగరం, పక్కన చిత్తూరు, తిరుపతి, లేకపోతే మీకు కర్నూలు, రాజమండ్రి, వాళ్ళకు విజయవాడ, గుంటూరు, ఇట్లా అన్ని నగరాలు ఉన్నాయి. ఒక సమగ్రమైనటువంటి ఒక రూరల్ అర్బన్ డెవలప్మెంట్ తోటి వాళ్ళు స్టేట్ను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మొత్తం రెండు వేల ఎకరాలను హైదరాబాద్లో పడేసి you want to kill the entire urban fabric of Telangana by making two thousand square kilometres of Hyderabad. ఒక పక్కన నగరాలకు మైగ్రేషన్ ఉండొద్దు అని చెప్పని దేశవ్యాప్తంగా చర్చలు జరుగుతున్నటువంటి తరుణంలో ప్రపంచ బ్యాంక్ లాంటి సంస్థలు పెద్ద ఎత్తున నగరాలు ముంపుకు గురవుతా ఉన్నాయి, ముంపు కారకులు అవుతా ఉన్నారు. మీరు నగరాల విస్తరణ ఆపేసి ప్రజలను మీరు గ్రామాల్లో ఉండే విధంగా చేయండి అంటే మేము హైదరాబాద్ ఎక్స్పాండ్ చేస్తాం ఎక్స్పాండ్ చేస్తామని చెప్పని ఈరోజు మాట్లాడుతున్నట్టు పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇది అప్రజాస్వామికం అని చెప్పని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే అధ్యక్ష ఇంకొక విషయం, they have not talked about. వాళ్ళు క్యూర్ ప్యూర్ రేర్ది చాలా పెద్ద ఎత్తున మీటింగ్లలో చెప్పినారు, డిఫరెంట్ సభలలో డాక్యుమెంట్స్ రిలీజ్ చేసినారు. బట్ the point is, ఇంతవరకు జిహెచ్ఎంసీలోనే సగం సమస్యలున్నాయి అధ్యక్ష. ఈ రెండేండ్ల రోడ్ల మీద జనం పోవాలంటే నడుములు ఆగమైతా ఉన్నారు. రోడ్ల సమస్య, చెత్త చెదారం ఊకేసే పరిస్థితిలో లేరు, ఫైనాన్షియల్ డిస్ట్రెస్లో ఉన్నారు. జిహెచ్ఎంసీ కాంట్రాక్ట్స్ ఎవరు పికప్ చేసే పరిస్థితిలో లేరు, కాంట్రాక్టర్లంతా ఇవాళ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారు, నిధులు లేక అల్లాడుతున్నారు, సిబ్బంది లేక అల్లాడుతున్నట్టుగా జిహెచ్ఎంసీని now they are making it a larger entity. నేను అడుగుతా ఉన్నాను, you may call it as three corporation చేస్తారా, ఫోర్ కార్పొరేషన్ చేస్తారా, subse subsequent discussion, but have you made a financial analysis of this delimitation? చేసినారా? రిపోర్ట్ ఏమైనా ఉందా? సభలో ఉన్నటువంటి శాసనసభ్యులకు కానీ, కార్పొరేటర్లకు కానీ, ప్రజలకు కానీ economic viability of this delimitation either in the name of new divisions or in the name of the new corporations ఉందా? ఉంటే దయచేసి చెప్తారా, లేదా అది మీ షెల్ఫ్లోనే ఉంటుందా? దయచేసి ప్రభుత్వం సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష, who has done this entire exercise అధ్యక్ష? Has it been done by a dedicated committee or a dedicated commission, or is it done by some I A S officers who are in service right now? Have you formed any competent, empowered committee? No. You have given it to Center for Good Governance. With highest respect to the Center for Good Governance, it is not a constitutional body, sir. It's not a constitutional body. అది చీఫ్ సెక్రటరీ కింద పనిచేసేటువంటి ఒక సంస్థ, ఒక అడ్వైజరీ సంస్థ. ఇక చీఫ్ సెక్రటరీ కింద పనిచేస్తుందంటే ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ, ఇక మొత్తం వ్యవహారం ఎట్లా నడుస్తుందో మీకు అర్థమవుతుంది. ఎగ్జిక్యూటివ్ కంట్రోల్లో పనిచేసేటువంటి ఒక స్వయం ప్రతిపత్తి, రాజ్యాంగ నిబద్ధత లేని ఒక సంస్థ ఒక రాజ్యాంగ ప్రక్రియను చేపట్టి అది ఒప్పేసుకోవాలని చెప్పానంటే ఎంతవరకు న్యాయం అవుతుంది చెప్పండి అధ్యక్ష. I'm not opposing this idea, I'm only opposing the very process that they adopted. They have no legitimacy.
The constitution has not granted any kind of a power to them to violate the process. Their, their ambition may be good. The goal ultimately that they want to achieve of three trillion, five trillion. Narendra Modi గారు పదే పది అంటే మేము తక్కువ, మేము ఐదు అనొచ్చు, మూడు అనొచ్చు, ఇంకేమైనా అనొచ్చు. నరేంద్ర మోడీ గారిని అనుసరిస్తూ గొప్పది, సంతోషం. తెలంగాణ ప్రభుత్వం కూడా మోడీ గారిని అనుసరిస్తూ ఉంది, చాలా సంతోషం. But you cannot dilute the process. That is what the constitution prescribes you, sir. That is what constitution says. That you violated. C G G ఎవరు? వాట్ ఆ రిపోర్ట్ అని చెప్పారు సరే. ఒక మాట మీ దృష్టికి అని తీసుకురావాలి కదా అధ్యక్ష. మా మేమంటే మాకు ఇవ్వకపోతే ఇవ్వకపోయింది అధ్యక్ష. C G G has made a recommendation అంటున్నారు. Where is that report? యాడుంది అధ్యక్ష రిపోర్టు? ఎవరి షెల్ఫ్లో ఉంది అధ్యక్ష? మేమేమైనా ఏలియన్స్ అధ్యక్ష? మాకు తెలియకూడదు అధ్యక్ష? కార్పొరేటర్లకు తెలియకూడదు అధ్యక్ష? ప్రజలకు తెలియకూడదు అధ్యక్ష? ఏ ప్రాతిపదిక మీద మూడు వందల ప్రజలు సజెస్ట్ చేసినారు? What is a democratic viability, economic viability, ఫ్యూచరిస్టిక్గా ఎట్లా ఉండబోతుంది అనేటువంటి ఒక ఒక స్టడీ, ఒక అధ్యయనం ఉండదు అధ్యక్ష? రాత్రి రాత్రి ఫత్వాల అధ్యక్ష? అది కూడా చెప్తా, ఫత్వాలు ఎట్లయినా కూడా చెప్తా నేను మీకు, అది కూడా చెప్తా. ఇంకో ముఖ్యమైన పాయింట్ అధ్యక్ష, చాలా భయం కలుగుతా ఉంది అధ్యక్ష. We all have fought against this. Telangana మూమెంట్లో మీరు కూడా పెద్ద తెలంగాణ ఉద్యమకారులు, మీరు అనేక డిబేట్లలో, చర్చలలో, పార్లమెంట్లో మీరు కొట్లాడినవాడు, మీకు గుర్తే ఉంటుంది. హైదరాబాద్ను ఆ రోజు ఉన్నటువంటి ఒక ఉమ్మడి ఆంధ్ర పాలక వర్గం హైదరాబాద్ను కేంద్రపాలితం చేయాలా అని చెప్పని చర్చలు చేస్తున్నట్టు ఒక తరుణంలో మీరు కూడా కొట్లాడింది అధ్యక్ష. నాకు బాగా గుర్తు, మిమ్మల్ని స్ఫూర్తి తీసుకొని మేము కూడా కొట్లాడినాం. kcr గారి నాయకత్వంలో మేము కూడా we fought against Hyderabad తో తెలంగాణ నో యూనియన్ టెరిటరీ అని చెప్పని కొట్లాడినాం. ఇవాళ భయం కలుగుతుంది హైదరాబాద్ యూనిట్ డ్యూటీ చేస్తారట అని చెప్పని. సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి, పేపర్లలో వార్తలు వస్తున్నాయి, టీవీలలో వార్తలు వస్తున్నాయి. ఈ రెండు వేల కిలోమీటర్లు చేయటం వెనుక హైదరాబాద్ను యూనియన్ టెరిటరీగా మార్చివేయటంలో ఒక సానుకూలమైనటువంటి ఒక ఫెసిలిటేషన్ జరుగుతుందా అనే అనుమానం కలుగుతుంది. ప్రభుత్వం దయచేసి దానికి సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాను. That means you are you are scuttling the entire మెడబట్టి పిసికినట్టు తెలంగాణ. హైదరాబాద్ను కనుక మీరు యూటీ చేసి కేంద్ర ప్రభుత్వ పరిధిలో తీసుకపోతే తెలంగాణ ప్రజల నోట్లో మన్ను కొట్టినట్టు శంకరన్న, మొత్తం ప్రజలందరికీ కూడా ఇబ్బంది జరుగుతుంది. ఇది ఇక్కడి నుంచే మనమంతా బతుకుతాం. పెన్షన్లు రావాలన్నా, రైతు బంధు రావాలన్నా, రైతు అన్ని రకాల అభివృద్ధి పథకాలు జరగాలంటే హైదరాబాద్ మనది కావాలి. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొట్టివేయాలనే ప్రయత్నం జరుగుతుందని చెప్పని చర్చలు వస్తున్న నేపథ్యంలో దీన్ని ఒక విస్తృతమైనటువంటి ఒక రీతిలో దీన్ని పెనట్రేట్ చేస్తున్నప్పుడు భయం కలుగుతుంది. దానికి కూడా సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇంకొక విషయం అధ్యక్ష, I heard in the media, వాళ్ళు పెట్టుకున్నారు యాక్ట్లో రెండు మూడు కార్పొరేషన్స్ మేము విభజించుకుంటాం సబ్సిక్వెంట్ అని వారు కూడా మంత్రి గారు కూడా చెప్పినారు. సంతోషం, they have a right to do so. నేను నిన్న మూడు పేర్లు అధ్యక్ష, దయచేసి మంత్రి గారు ప్రభుత్వం కేర్ఫుల్గా వినాలని కోరుతున్నా. ఒకటి హైదరాబాద్, సంతోషం. రెండు సైబరాబాద్, సంతోషం. మూడు మల్కాజ్గిరి. మరి సికింద్రాబాద్ ఏం పాపం చేసింది అధ్యక్ష?
Secunderabad పేరే ఉండదట అంటున్నారు అధ్యక్ష. Though they have not declared it in the bill, but that's what we are hearing. I humbly appeal to you, please don't kill Secunderabad. It has a name, Lashkar Bonal అంటాం. Lashkar, Lashkar has got a history, Lashkar has got a culture, Lashkar has got a tradition. దయచేసి మీరు ముఖ్యమంత్రి గారిని మల్కాజ్గిరి ఎంపీ గెలిపించారు కాబట్టి వారి కోసం అని చెప్పని మీరు దాన్ని మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ అంటే we are killing a history. దయచేసి దయచేసి దాన్ని మీరు ఆ రకమైన ప్రతిపాదన ఏమైనా ఉంటే మాత్రం విడ్రా చేసుకోండి. Please protect the sanctity and cultural tradition, heritage, history of Secunderabad అని చెప్పని కూడా నేను కోరుతా ఉన్నాను. ఆ రకమైన కార్పొరేషన్ చేసేటప్పుడు కూడా చర్చలు చేయాలా, చర్చ చేయకుండా చేయొద్దు అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇంకొక విషయం అధ్యక్ష, ఇంకొక విద్య అధ్యక్ష, ఇవాళ ఇవాళ అధ్యక్ష excessive growth of urban, expansion of urban localities చాలా ఇష్యూస్ వస్తాయి అధ్యక్ష. నాకు ఎప్పుడు బాధ కలుగుతుంది, తెలంగాణలో ఉద్యమంలో కొట్లాడిన వాళ్ళం కాబట్టి ఎప్పుడు అనుకుంటుంటాం, మనము ఆంధ్రప్రదేశ్ లెక్కనో మహారాష్ట్ర లెక్కనో లేకపోతే మిగతా రాష్ట్రాల లెక్క మనం ఎందుకు నగరాలు అభివృద్ధి చేసుకోకూడదు? హైదరాబాద్కు ధీటైనట్టుగా రీతిలో కరీంనగర్ ఎందుకు అభివృద్ధి చెందొద్దు? నిజామాబాద్ ఎందుకు అభివృద్ధి చెందొద్దు? సంగారెడ్డి ఎందుకు ఒక బాంబేలో ఉన్నటువంటి ఒక ఇండస్ట్రియల్ జోన్ లెక్క ఎందుకు అభివృద్ధి చెందొద్దు? Mahabub Nagar why it cannot become? ఇవాళ మనం డెలిబరేట్గా ఈ ఎక్స్పాన్షన్ వల్ల హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి ఒక ఏమంటారు కదా, మర్రి చెట్టు కింద వేరే ఏం చెట్లు పెరగవని చెప్పని ఇలా మర్రి చెట్టును తయారు చేసి వదిలిపెట్టి మిగతా జిల్లాలన్నింటినీ కూడా స్కటల్ చేసే పరిస్థితి వస్తుంది. దయచేసి you are talking of a very serious consequence, respected minister sir. We are discussing a very serious consequence. This is going to create a large ramification subsequently. మనం మిగతా జిల్లాలను చంపే ప్రయత్నం జరుగుతూ ఉంది హైదరాబాద్ ఎక్స్పాన్షన్ పేరు మీద. మరి అది దాని వెనుక ఉన్న కారణాలు ఏంటివి? భూములా, ఇంకేతా ఇంకేతా మొత్తానికి తెలియదు. కానీ దయచేసి నేను I want you to, ఇవాళ ఇప్పటికే హైదరాబాద్లో హౌసింగ్ సమస్య ఉంది, ఇప్పటికే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ సమస్య ఉంది, ట్రాఫిక్ సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, సివిక్ సిస్టమ్స్లో సమస్య ఉంది, అనేక సమస్యల సుడిగుండంలో ఉండి నిధులు లేక మీరు ఈ రకమైన ఎక్స్పాన్షన్ చేయబడేటైతే ఎట్లా అవుతుందని నేను చూపెడతా ఉన్నా అధ్యక్ష. ఈనాడులో వచ్చింది పట్టణీకరణ ముంపుకు, పట్టణీకరణతో ముంపు ముప్పు అని చెప్పని. This is what World Bank also has said. This is what World Bank has to has said. Reverse migration గురించి ఆలోచించాలంటే మీరు you are you are supporting and strengthening and reinforcing the urban migration.